Hello guys, welcome back to Shiva Vibes. ఇంత దారుణం భయ, నిజంగా పవన్ కళ్యాణ్కి ఇలాంటి దరిద్రమైన రోజు వస్తుందని, ఇలాంటి సంఘటన వస్తుందని, తన సినిమాకి ఇలాంటి పరిస్థితి, దీనమైన పరిస్థితి వస్తుందని కళ్ళు కూడా అనుకోలేదు నేనైతే. బట్ నేనే కాదు, నా తెలిసినంత వరకు ఎవరు కూడా అనుకుంటారు, ఊహించుండ్రు, షాక్ అయిపోయి ఉంటారు. ఏంట్రా అంటే తన సినిమా ఎప్పుడూ లేనిది అడ్వాన్స్ బేసిస్ మీద ఉన్నారు భయ్యా. అది ఎక్కడో కాదు, తెలుగు రాష్ట్రాల్లో. లిటరల్లీ ఒక స్టార్ హీరోకి ఇంత అస్సలు ఇంత దారుణమైన పరిస్థితి వస్తుందని నేనైతే కళ్ళు కూడా అనుకోలేదు భయ్యా. అది మన తెలుగు రాష్ట్రాల్లో, అది మన తెలుగు రాష్ట్రాల రైట్స్. అసలు ఈ అడ్వాన్స్ బేసిస్ అంటే ఏంట్రా అని చాలా మంది అడుగుతున్నారు, చాలా మంది డౌట్ ఉంది, కొంతమంది తెలుసులేండి, బట్ చాలా మంది అయితే తెలియదు అడ్వాన్స్ బేసిస్ ఏంటి, అసలు ఈ కథ ఏంటి అని. సో అడ్వాన్స్ బేసిస్ ఏంట్రా అంటే, ఇప్పుడు మనం ఏదైనా కానీ డిస్ట్రిబ్యూటర్లు, సినిమా డిస్ట్రిబ్యూటర్లు ఉంటారు. సో వాళ్ళు ఒక సినిమాని కొనాలంటే మొత్తం డబ్బు పెట్టి కొనాలి. సో మొత్తం డబ్బు పెట్టి మాదే మొత్తం అంతా, ఇంకా సో డబ్బు పెట్టి మేము కొనేసినాము, నష్టం వచ్చినా లాభం వచ్చినా మాదే అని ఫిక్స్ అయిపోతారు అనమాట. బట్ ఇక్కడ ఏదైతే సినిమా మీద నమ్మకం ఉండదో, హీరో మీద నమ్మకం ఉండదో, అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు అడ్వాన్స్ బేసిస్ అనేదాన్ని తీసుకొస్తారు. సో అడ్వాన్స్ బేసిస్ అంటే డబ్బులు తీసి డబ్బులు పెట్టి కొంటారు, బట్ నష్టం వస్తే మాత్రం ఇప్పుడు రెండు కోట్లు పెట్టి కొన్నారు అనుకోండి, వాళ్ళు రెండు కోట్లు పెట్టి కొంటే కోటి రూపాయలు వచ్చింది అనుకోండి, కోటి రూపాయలు వీళ్ళు కట్టేయాలి. సో అడ్వాన్స్ బేసిస్ మీద ఇలా కొంటారు అనమాట. అర్థమైంది నేను చెప్పింది. సో సింపుల్గా, ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు నష్టం అంతా ప్రొడ్యూసర్ భరిస్తాడు అనమాట. సో డిస్ట్రిబ్యూటర్లు ఇప్పుడు రెండు కోట్లు పెట్టి కొంటే కోటిన్నర వచ్చిందంటే యాభై లక్షలు మూసుకొని ప్రొడ్యూసర్ ఇవ్వాల్సిందే. సో వీళ్ళకి డిస్ట్రిబ్యూటర్కి ఏ నష్టము ఉండదు అనమాట. కరెక్ట్గా అడ్వాన్స్ బేసిస్ మీద ఇలా కొంటారు. సో క్లియర్గా ఇప్పుడైతే మీకు అర్థమైంది అనుకుంటా. బట్ ఇలాంటి పరిస్థితి ఏ స్టైల్లోకి నాకు తెలిసి రాలేదు భయ్యా. ఇలాంటి బేస్ కొనాలంటే ఏదో పెద్ద పెద్ద వాటికి, అంటే వంద కోట్లు రెండు వందల కోట్లు పెంటారు పెట్టి కొంటారు కదా. సో అలాంటి వాటికి మాత్రం ఇలాంటి అడ్వాన్స్ బేసిస్ ముందు జాగ్రత్తగా తీసుకుంటారు. సో అన్ని ఇన్ని కోట్లు పెట్టి కొంటే మళ్ళీ ఏదైనా కొంచెం కిరికిరి అయిందనుకోండి, నష్టపోయేది ఇంకా డిస్ట్రిబ్యూటర్లు కాబట్టి. సో ఆ జాగ్రత్త వహిస్తారనమాట. బట్ ఇప్పుడు మాత్రం నిజంగా harihara veeramalluకి మాత్రం పెద్ద ఏటు పడేది మాత్రం ప్రొడ్యూసర్గా భయ్యా. చాలా అంటే చాలా దీన పరిస్థితికి వెళ్ళిపోతాడు. సో హిట్టా ఖచ్చితంగా రావాల్సిందే, ఖచ్చితంగా హిట్ కొట్టాల్సిందే, ఎటువంటి సందేహం లేదు. సో మొత్తానికైతే ఇక తెలుగు రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ ఇలాంటి పరిస్థితి మళ్ళీ వస్తుందో రాదో కూడా తెలియదు. మరి దారుణమైన పరిస్థితి ఇది మాత్రం. ఏ స్టైల్కి నేనైతే ఇంత దిగజారిపోవడా పోయి మరి డిస్ట్రిబ్యూటర్లు ఇలా కొనడం, అసలు కొనేవాళ్ళు కూడా లేకపోవడం ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా. సో మొత్తాన్ని మీకేమనిపిస్తుంది ఈ పరిస్థితిపై? తప్పకుండా మా కంట్రోల్ తెలియజేయండి. ఇంకెందుకు కలుస్తాను, సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.